Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బైంసా పట్టణంలో పట్టణ కేంద్రంలో గాంధీ వర్ధంతి సందర్భంగా మహాత్మునికి నివాళులర్పిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వ వ్యతిరేక పాలనపై ఈరోజు BRS working president KTR గారి ఆదేశానుసారం మరియు ముధోల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ సమన్వయ సమితి ఆధ్వర్యంలో ఈరోజు గాంధీ విగ్రహానికి వినతి పత్రం సమర్పించడం జరిగింది.
ఇక్కడి ఈరోజు నిరసన కార్యక్రమానికి విచ్చేసిన బీఆర్ఎస్ శ్రేణులకు, కార్యకర్తలకు, మండల నాయకులకు, అలాగే సీనియర్ ఉద్యమ నాయకులు సుంకే నిమ్మ సురేష్ గారికి, అలాగే ఎంపీపీ రాజేశ్వరన్న గారికి, అజిత్ సురేష్ గారికి, మన మైనార్టీ సీనియర్ నాయకులు వాసే భయ్య గారికి, డాక్టర్ కపిల్ గారికి, సజన్ గారికి, అలాగే మండల నాయకులందరికీ పేరు పేరున ఈరోజు ఇట్టి కార్యక్రమానికి వచ్చేసిన శుభ సందర్భంగా ఈరోజు మన గాంధీ చిత్రపటానికి వర్ధంతి నివాళులు అర్పిస్తూనేతో పాటు ఈరోజు కాంగ్రెస్ ఏదైతే 420 రోజులు గడిచినా ఈ 420 హామీలను ఇవ్వకపోవడం సిగ్గుచేటు. ఈ ప్రభుత్వాన్ని యొక్క మహాత్మా గాంధీకి మేము ఒకటే కోరుకుంటున్నాం, అయ్యా మీ గాంధీ పేరు పెట్టుకొని ఇన్ని రోజులు కాంగ్రెస్ అడ్డగోలుగా పనులు చేస్తూ వస్తున్నది. దయచేసి మీరైనా వాళ్ళకు కనువిప్పు జరిగేలా ఈ హామీలు ఏదైతే 6 గ్యారంటీలు కావచ్చు, 420 హామీలు కావచ్చు, ఈ కాంగ్రెస్ వెంటనే రైతుల పక్షాన నిలబడి క్షమించి అడుగు క్షమించాలి, క్షమాపణలు అడిగి రైతులకు భరోసా కల్పించాలి. అలాగే ఈ రాష్ట్రంలో రైతులతో పాటు యువకులకు కూడా ఇస్తా అన్న జాబ్ క్యాలెండర్ కావచ్చు, అలాగే ఒంటరి మహిళలు కావచ్చు, వికలాంగులకు కావచ్చు, దివ్యాంగులకు కావచ్చు, మహిళలకు కావచ్చు, ఏదైతే మోసం చేసిందో ఆ మోసంకి క్షమాపణ కోరాలి. ఈరోజు దాదాపు దేశానికి వెన్నుముక మన రైతన్న, అలాంటి రైతన్న యొక్క వెన్నును విరిచేసే ప్రయత్నం ఈ కాంగ్రెస్ వైఖరి చేస్తుంది. అలాగే యువతకు కూడా జాబ్ క్యాలెండర్ విషయంలో, నిరుద్యోగ భృతి విషయంలో, అలాగే ఈ రోజు మనం చూస్తే దాదాపు వేసవి కాలం రానే రాలేదు, కానీ మనం ఎక్కడ చూసినా 3 నుంచి 5 గంటలు కరెంటు పోతుంది. ఈ కారణం ఏంటి? అసలు గత ప్రభుత్వం ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా అయితే ఈ కుటుంబాన్ని నడిపిందో, ఈ చాతగాని ప్రభుత్వానికి మనం ప్రజలు అప్పచెప్పడం వల్ల, ఈ మూర్ఖత్వ పాలన వల్ల ఈ రాష్ట్ర ప్రజలకు ఈ క్షోభ అనేది ఈ ప్రభుత్వం వల్ల సంభవించింది. మేము ఒకటే కోరుకుంటున్నామయ్యా, ఈరోజు రైతుల పక్షాన నిలబడండి. రైతు దేశానికి వెన్నుముక, అన్నం పెట్టే రైతన్నకు మీరు సున్నం పెట్టకండి అని మేము కోరుతున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై.